కొడుకు కూతురు ఇద్దరికీ కాదు, మరొకరికి బీఆర్ఎస్ పగ్గాలు. KCR సంకేతాలిస్తున్నారా? బిడ్డలిద్దరి గొడవ మధ్య ఎక్కడ పార్టీకి నష్టం జరుగుతుందోనని KCR ఆందోళన చెందుతున్నారా? అందుకే మధ్యే మార్గంగా పార్టీలో తనతో పాటు ప్రయాణం సాగించిన నాయకుడికి పార్టీ పగ్గాలు అప్పగించాలని చూస్తున్నారా అంటే రాజకీయ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలంగాణ అవతరణ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. కానీ తెలంగాణ తెచ్చామని చెప్పుకునే ఒకప్పటి ఉద్యమ పార్టీ, నేటి రాజకీయ పార్టీ భారత రాష్ట్ర సమితిలో మాత్రం మునుపటి జోషు కనిపించడం లేదు. అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్షంలో ఉండటం, KCR రాజకీయంగా యాక్టివ్గా లేకపోవటం, కల్వకుంట్ల కుటుంబంలో వివాదాల కారణంగా తెలంగాణ భవన్లో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు కళతప్పాయి. మాజీ మంత్రి హరీష్ రావు ఇతర నాయకులతో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కానియాల్సి వచ్చింది. చావు నోట్లో తలబెట్టి తెలంగాణను తెచ్చారని చెప్పుకునే KCR కు తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు సమయం లేదా అన్న ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ప్రత్యర్థి పార్టీల నాయకులు, కార్యకర్తలే కాదు, ప్రజలు సైతం KCR తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అధికారం ఉంటేనే తెలంగాణ గుర్తుంటుందా, లేకుంటే పట్టించుకోరా అని సోషల్ మీడియా వేదికన ప్రశ్నిస్తున్నారు. ఇక కాంగ్రెస్ శ్రేణులైతే ఫామ్ హౌస్లో కూర్చొని పార్టీలు చేసుకుంటూ జల్సాలు చేసేందుకు ఫుల్ టైం ఉంటుంది. కానీ తెలంగాణ అమరులను గుర్తు చేసుకుని అవతరణ దినోత్సవంలో పాల్గొనేందుకు మాత్రం టైం ఉండదు. ఈయన తెలంగాణ జాతిపిత అంటూ మండిపడుతున్నారు. KTR కవితపై కూడా విరుచుకుపడుతున్నారు. తండ్రి వారసత్వం కోసం గొడవ పడుతున్న వీరికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఎలా గుర్తుంటుందని అంటున్నారు. ఇలా తెలంగాణ భవన్లో జరిగిన రాష్ట్ర అవతరణ వేడుకల్లో బీఆర్ఎస్ అధినేత KCR గాని, కొడుకు KTR, కూతురు కవిత గాని హాజరు కాకపోవటంపై పెద్ద చర్చ సాగుతోంది. కేవలం హరీష్ రావుతో పాటు మరికొందరు బీఆర్ఎస్ నాయకులు మాత్రమే పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. ఇది మరో కొత్త వాదనను కూడా తెరతీసింది. ఈ వేడుకల ద్వారా KCR కొత్త సంకేతాలేమైనా ఇస్తున్నారా అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో మొదలయ్యాయి. పదేళ్లకు పైగా ఉద్యమం, మరో పదేళ్ల పాటు పాలన, ఏడాదికి పైగా ప్రతిపక్షం, ఇలా సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగిన పార్టీ బీఆర్ఎస్. ఇలా రెండు దశాబ్దాలకు పైగా ఈ పార్టీని ముందుండి నడిపించారు KCR. కానీ ఇప్పుడు ఆయన రాజకీయాలకు కాస్త దూరంగా ఉంటున్నారు. దీంతో పార్టీ వ్యవహారాలన్నీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చూసుకుంటున్నారు. ఇదే కల్వకుంట్ల కుటుంబంలో మరీ ముఖ్యంగా KCR సొంత బిడ్డల మధ్య విభేదాలకు కారణమైంది. తండ్రి KCR రాజకీయ వారసత్వం కోసం కొడుకు KTR, కూతురు కవిత మధ్య వైరం సాగుతోంది. ఇప్పటికే KCR కాకుండా ఎవరి నాయకత్వాన్ని ఒప్పుకోనని కవిత స్పష్టం చేశారు. దీన్ని బట్టి సొంత అన్న KTR కు పార్టీ పగ్గాలు అప్పగించడం ఆమెకు ఇష్టం లేదని అర్థమవుతోంది. ఇలా ఇప్పటికే కొడుకుకు పార్టీని అప్పగించాలని ముందు నుండే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న KCR సొంత కూతురు అడ్డుపడింది. దీంతో KCR రూటు మార్చినట్లు తెలుస్తోంది. బిడ్డలిద్దరి గొడవలో ఎక్కడ పార్టీకి నష్టం జరుగుతుందోనని KCR ఆందోళన చెందుతున్నారా? అందుకే మధ్య మార్గంగా పార్టీలో తనతో పాటు ప్రయాణం సాగించిన హరీష్ రావుకు పార్టీ పగ్గాలు అప్పగించాలని చూస్తున్నారా అంటే రాజకీయ వర్గాల నుండి అవుననే సమాధానమే వినిపిస్తోంది. కవిత వివాదం తర్వాత కేసీఆర్తో హరీష్ పలుమార్లు భేటీ కావడంతో ఈ ప్రచారం మొదలైంది. తాజాగా తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల్లో ఈ ప్రచారానికి మరింత బలం వచ్చింది. తెలంగాణ భవన్లో పార్టీ అధ్యక్షుడు చేపట్టాల్సిన జెండా ఆవిష్కరణను హరీష్ రావు చేత చేయించడం ద్వారా KCR కొత్త సంకేతాలు ఇచ్చారన్న రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. KTR విదేశాల్లో, కవిత తన జాగృతి కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ వేడుకలు జరుపుకోగా, హరీష్ రావు తెలంగాణ భవన్లో అన్ని తానే జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు అప్పగించే అవకాశం ఉందన్న ప్రచారం వేళ మామ కేసీఆర్ను కొనియాడుతూ ఆయన ఆసక్తికర కామెంట్స్ చేశారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు చెబుతూనే కేసీఆర్ను కొనియాడారు హరీష్. దశాబ్దాల కాలపు కొట్లాటకు, నాలుగు కోట్ల ప్రజల తండ్లాటకు విముక్తి లభించిన రోజు నేడు. సుదీర్ఘ స్వప్నం సాకారమైన సుదినం నేడు. తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో, KCR శవయాత్రో తెలంగాణ జైత్రయాత్రో అంటూ నినదించిన KCR గారు గమ్యాన్ని ముద్దాడే వరకు విశ్రమించలేదు అని తెలంగాణ ఉద్యమాన్ని, KCR పోరాటాన్ని హరీష్ రావు గుర్తు చేసుకున్నారు. సబ్బండ వర్గాలు ఏకమై గర్జించి ఆత్మగౌరవం కోసం సాగిన పోరాట ఫలితం తెలంగాణ. స్వరాష్ట్ర సాధనలో అమరుల త్యాగాలు మరువలేనివి. వారికి జోహార్లు. రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ అంటూ ఎక్స్ వేదికన స్పందించారు హరీష్ రావు. KCR కాకుండా ఎవరినీ నాయకుడిగా అంగీకరించనని కవిత స్పష్టం చేశారు. అంటే అన్న కేటీఆర్నే కాదు, బావ హరీష్ రావుని కూడా ఆమె అంగీకరించను అన్నట్లే. ఇక KTR ఇంతకాలంగా అధికారికంగా కాకున్నా అనధికారంగా పార్టీ అధ్యక్షుడిగానే వ్యవహరిస్తున్నారు. పేరుకు మాత్రమే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్. హరీష్ను అధ్యక్షుడిగా ఈయన కూడా అంగీకరించే అవకాశమే లేదు. కానీ KCR హరీష్కు ఎందుకు బాధ్యతలు అప్పగించాలని చూస్తున్నారు అంటే బీఆర్ఎస్ క్యాడర్లో కన్ఫ్యూజన్ను తగ్గించడానికే ఈ నిర్ణయం తీసుకున్నారట. KTR, కవిత ఇద్దరిలో ఎవరికి బీఆర్ఎస్ పగ్గాలు అప్పగించినా పార్టీ రెండుగా చీలిపోవడం ఖాయం. అంతేకాకుండా హరీష్ను అధ్యక్షుడిగా చేసి వెనకుండి తానే పార్టీని నడిపిస్తే ఈ గ్రూపు తగాదాలుండవు. KTR, కవిత అసంతృప్తికి గురి కావచ్చు. కానీ కేసీఆర్ను కాదని ఏం చేయలేరు. పార్టీ లీడర్లు, క్యాడర్ కూడా చెల్లా చెదురయ్యే అవకాశం ఉండదు. మరోవైపు హరీష్కు ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. ట్రబుల్ షూటర్గా పేరుంది. ప్రస్తుతం బీఆర్ఎస్లో అలజడి నేపథ్యంలో మరోసారి ట్రబుల్ షూటర్ పేరు తెరపైకొచ్చింది. అతడు అధ్యక్షుడు అయితేనే పార్టీలో అలజడులు తగ్గుతాయన్నది KCR ఆలోచనగా తెలుస్తోంది. అందుకే మేనల్లుడితో KCR తరచూ భేటీ కావడం, తాజాగా పార్టీ కార్యాలయంలో జెండావిష్కరణ బాధ్యతలు అప్పగించడం ద్వారా కొత్త సంకేతాలు ఇస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. మరి KCR ఏం చేస్తారో చూడాలి మరి.